అందరికీ నమస్తే. నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం పదవి వరిస్తుందా లేదా? ఒకవేళ నారా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం పదవి ఇస్తే పవన్ కళ్యాణ్ గారికి సీఎం పదవి ఇస్తారా? సో ఈ వాదన ఎందుకు మళ్ళీ తెర మీదకి వచ్చిందంటే, గత పది రోజులుగా ఏదైతే తెలుగు తమ్ముళ్ళు టీడీపీ పార్టీ శ్రేణుల్లో జరుగుతున్నటువంటి డిస్కషన్ ఉందో, ఈ డిస్కషన్కి టీడీపీ పార్టీకి సంబంధించిన కొంతమంది ఆజ్యం పోస్తున్నారనే చెప్పాలి. ఎందుకనంటే, సరే రాధాకృష్ణ గారు ఒకసారి తొలి పలుకులోనో వీకెండ్ బై కామెంట్స్లోనో చెప్పుండొచ్చు. ఆ తర్వాత మహాసేన రాజేష్ గారు కూడా దీనిపైన ఒక వీడియో చేయడం జరిగింది. ఖచ్చితంగా లోకేష్ గారికి ఇవ్వాలి, ఆయన ఆ స్థాయికి తగ్గ లీడరు, ఆయన దగ్గర ఆ స్థాయి తగ్గ క్యాడర్ ఉంది, ఆయన జనాల్లో కూడా తన ఉనికిని చాటుకోగలిగాడు, సో పార్టీని నడిపించగల క్యాపబుల్ ఉన్న వ్యక్తి, సో తనకి ఆ పదవిని అయితే ఇవ్వాలి అని చెప్పి మహాసేన రాజేష్ గారు కూడా అన్నారు. సో దీనిపైన టీడీపీ తమ్ముళ్ళు మరింత ఉత్సాహం కలిగి వాళ్ళు కూడా ముందుకు వచ్చి మరో అడుగు ఖచ్చితంగా లోకేష్ గారి డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలి అనే ఈ వాదన ఒక సైడ్ వినిపిస్తుండగానే, మరో సైడ్ ఏదైతే జన సైనికులు కానీ జనసేన పార్టీకి సంబంధించిన శ్రేణులు కానీ కొంతమందితో మనం మాట్లాడుతున్నప్పుడు ఒక సెటైరికల్గా ఒక కామన్గా మాట్లాడుతున్న ఒక వర్షన్ ఏంటంటే, సరే ఆయనకి డిప్యూటీ సీఎం ఇవ్వండి, పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేయండి, చంద్రబాబు నాయుడు గారిని రాజ్యసభలకు పంపించండి అని చెప్పి ఒక రకమైన కామెంట్. మేబీ అది ఫన్నీగా తీసుకోవచ్చు, అట్ the same time సీరియస్గా కూడా ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే ఫన్నీగా తీసుకోవడం అనేది ఓకే ఫైన్, కానీ సీరియస్గా కూడా ఎందుకు ఆలోచించాలి అని అంటే, ఏదైతే చట్టబద్ధంగా లేదు, డిప్యూటీ సీఎం అనే పదవిని రాజ్యాంగబద్ధంగా అసలు ఆ పదవి అనేది లేదు, కాకపోతే మన ఏదైతే పరిపాలనకి అనుకూలంగా ఉండేలా ఉండడం కోసం అని చెప్పి సెకండ్ సీఎం తర్వాత సీఎం లాంటి అంత స్థాయి ఉన్న క్యాడర్ ఉన్న క్యాండిడేట్ కాబట్టి అట్లా అని చెప్పి ఒకటి క్రియేట్ చేశారు. క్రియేట్ చేసిన దాంట్లో గత ప్రభుత్వంలో ఐదారుగురికి ఇచ్చారు, రైట్. అదంతా పక్కన పెడితే రన్నింగ్ ప్రభుత్వంలో ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో కూటమి ప్రభుత్వంలో ఒక పవన్ కళ్యాణ్ గారికి మాత్రమే ఆ పదవి ఇవ్వడం జరిగింది. సో ఆ పదవి ద్వారా తన పార్టీ విస్తరణ కానీ లేదా ఇటు జనాలకు సరిపడుతున్న మంచి పనులు కానీ ఇవన్నీ ఒక ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ వస్తున్నారు. ప్రతి ఏదైతే ఇష్యూ జరుగుతుందో అది ఈ డిపార్ట్మెంటు ఆ డిపార్ట్మెంటు లేదా అది ఆ మంత్రికి సంబంధించింది ఈ మంత్రికి సంబంధించింది అనేది లేకుండా పవన్ కళ్యాణ్ గారు ప్రతి దానికి రెస్పాండ్ అవుతారు. సో ఇది చూసి నారా లోకేష్ గారికి కూడా ఇలాంటి అవకాశం ఒకటి ఇస్తే ఆయన కూడా ఇలా అయితే రేపొద్దున పార్టీకి నిలబడతారు కదా అనే ఒక అంశాన్ని కూడా తెలుగు తమ్ముళ్ళు ఆలోచించుండొచ్చు. దీంట్లో కాదని అయితే మనం ఏం చెప్పుకోవద్దు. కానీ ఈ ఈ అంశం ఏదైతే పర్టికులర్గా నారా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇవ్వాలి అనే అంశం పర్టికులర్గా ఎందుకు తెర మీదకి వచ్చింది? ఇన్ని రోజులు లేనిది గత పది రోజులుగానో పదిహేను రోజులుగానో ఎందుకు ఇది ఈ విషయం తెర మీదకి వచ్చింది అని అంటే, లాస్ట్ ఇయర్ ఏదైతే డిసెంబర్ నెలలోన నాగబాబు గారిని కూడా మంత్రివర్గంలోకి తీసుకుంటున్నారు అని చెప్పి ఒక టాక్ ఉంది. మనం ఆల్రెడీ అందరికీ తెలిసిన విషయం ఇది. ఆయన కూడా ఇప్పుడు ఏదైతే ఎమ్మెల్సీలు ఖాళీ ఉన్నాయో మేబీ రానున్న రెండు మూడు నెలల్లోనే ఏవైతే ఎమ్మెల్సీలు చేయబోతున్నారో అందులోకి వెళ్ళి ఎమ్మెల్సీ ఇచ్చి ఆయన కూడా ఒక మినిస్టర్లోకి తీసుకుంటారు అనేది. సరే, శాఖల విభజన అనేది డిఫరెంట్ డిఫరెంట్గా జరగవచ్చు, ఉన్న వాళ్ళకి ఒక శాఖ తీసి కానీ ఇంకోటి ఇంకోటి ఏదైనా చేసి మార్పు చేర్పులు చేసి నాగబాబు గారికి మంత్రివర్గంలో తీసుకుంటే జనసేన పార్టీకి మరింత బలం చేకూరుతుంది. ఎందుకు అంటే నాగబాబు గారితో కలుపుకుంటే నలుగురు మంత్రులు అవుతారు.
సో అలాంటి సమయంలో టీడీపీని కూడా బలం పెంచాలి, అందుకు పవన్ కళ్యాణ్కి సమానంగా లోకేష్ గారిని కూర్చోబెట్టాలి అని చెప్పి కూడా తెలుగు తమ్ముళ్ళ ఆలోచన ఉండే ఉండొచ్చు, కాదని కూడా మనం చెప్పలేం. ఎందుకనంటే అది ఒక కిందగా రైట్ అని కూడా మనం అనుకోవచ్చు. ఎందుకు అని అంటే సో అంత సమర్థమైన నాయకుడు, అంత సమర్థవంతంగా పనిచేయగలిగిన నాయకుడు సో ఉండేటప్పుడు ఆ స్థానం ఇవ్వాలి అని చెప్పి వాళ్ళు కోరుకోవడంలో తప్పులేదని అనొచ్చు. కానీ అలా ఇచ్చినప్పుడు ఏదైతే తెలుగుదేశం పార్టీ సైడ్ నుంచి పార్టీ కార్యకర్తలు కానీ శ్రేణులు కానీ ఉన్నారో వీళ్ళు ఎంతైతే welcome చెప్తారో, ఇటువైపు నుండి జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు వాళ్ళ జనసేన పార్టీ అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారితో సమానంగా లోకేష్ గారిని చూడడాన్ని స్వాగతిస్తారా? సో కొన్ని రకరకాల వాదనలు వినిపిస్తున్నాయి. కొంతమంది ఏంటంటే ఏం పర్లేదు ఎందుకంటే సరిపడా లీడర్లే కదా అనే విధంగా మాట్లాడితే, మరికొంతమంది అలా ఎలా కుదురుతుంది సో అనే విషయాన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్లాట్ఫామ్స్లో వాళ్ళు చెప్పుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే సోషల్ మీడియా ఈ మధ్యన అందరికీ చాలా అనుకూలంగా ఉన్నట్టు అయిపోయింది. సో ప్రతి ఒక్కరికి ఫింగర్ టిప్స్ పైన ఉండడము, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ నచ్చిన అంశాన్ని కామెంట్ చేస్తున్నారు. సో అది మంచా చెడా అనేది తర్వాత ఆలోచిస్తున్నారు. ముందైతే కామెంట్ రూపంలో వాళ్ళు ఏమనుకుంటున్నారో అది చెప్పగలుగుతున్నారు అన్నమాట. సో ఇలాంటివన్నీ మనం సేకరిస్తున్నప్పుడు జరుగుతున్న విషయాల్లో కొంతమంది పాజిటివ్గా, కొంతమంది నెగిటివ్గా ఇలా రకరకాలుగా డిస్కషన్లు అనేవి జరుగుతూ ఉన్నాయి. సరే, ఇప్పుడు ఇస్తే ఎలా ఇస్తారు? ఏకదాటికి ఇచ్చేస్తారా? పవన్ కళ్యాణ్ గారికి తెలియకుండా కానీ, లేదా పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన మంత్రివర్గానికి తెలియకుండా కానీ, రాష్ట్ర ప్రజలకు కూడా తెలియకుండా డైరెక్ట్గా నారా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం చేసే అవకాశం ఉందా? అలా అయితే ఉండదు కదా. ఎందుకనంటే కూటమిని విడిపోకూడదు. రానున్న పదిహేను ఇరవై సంవత్సరాల పాటు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండాలని కోరుకుంటున్న లీడర్లు ఎవరైతే ఉన్నారో అందులో పవన్ కళ్యాణ్ గారు ముందు ప్లేస్లో ఉంటారు. సో అలాంటప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఆలోచన అదే ఉంది కదా. ఎందుకంటే గత కొన్ని మీటింగ్లో మనం చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు కూడా ఇదే అంశాన్ని మళ్ళీ మళ్ళీ చెప్తూనే వచ్చారన్నమాట. సో ఇలాంటి డిస్కషన్ జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారిని కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారిని కలిసి కూర్చొని మాట్లాడుకొని ఏ డెసిషన్ అయినా తీసుకుంటారు. కాబట్టి ఇటు తెలుగు తమ్ముళ్ళు కానీ లేదా ఇటు జనసేన పార్టీ శ్రేణులు కానీ ఎవరైనా సరే అతి ఉత్సాహంతో రాంగ్ కమిట్మెంట్లు, రాంగ్ మెసేజ్లు చేయకుండా జాగ్రత్తగా ఆలోచించండి. ఏం జరిగినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకునే చేస్తారు. అది పవన్ కళ్యాణ్ గారు చేసినా, చంద్రబాబు నాయుడు గారు చేసినా, ఇటు నారా లోకేష్ గారు చేసినా. సో నారా లోకేష్ గారికి పర్టికులర్గా సపరేట్గా ఈ పదవి ఇస్తేనే గుర్తింపు ఉంటుంది అనే అంశాన్ని మనం చూడాల్సిన అవసరం లేదు. ఎందుకు లేదంటే గతంలో కూడా తను మినిస్టర్గా పనిచేశారు. సో మినిస్టర్గా పనిచేసినా చేయకపోయినా ఒక పార్టీ అధినేత కొడుకు, ఒక సీఎంకి కొడుకు అవుతాడు. సో అలాంటప్పుడు అతనికి ఆ స్థానం ఎప్పుడూ ఉంటుంది. సో ఈ పదవి వస్తేనే స్థానం ఉంటుంది, లేదా ఈ పదవి వస్తేనే నారా లోకేష్ ఎలివేట్ అవుతాడు, లేదా ఈ పదవి వస్తేనే నారా లోకేష్ ఇంకా జనాల్లోకి చొచ్చుకోపోవడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ పదవులకు మించిన పదవి ఆయన స్థానం ఉంది ఆల్రెడీ. ఏదైతే ఏపీ సీఎం నారా చంద్రబాబు గారి కొడుకుగా ఉన్న స్థానం ఏదైతే ఉందో అది ఈ పదవులకి దేనికి సరితూగదు, వీటిలన్నిటిని దాటి ఉంటుంది అది. సో ఆ స్థానంలో ఉన్న నారా లోకేష్ గారు ఏ డిపార్ట్మెంట్ గురించైనా మాట్లాడే అవకాశం ఉంటుంది. కానీ అప్పుడున్న పరిస్థితుల రీత్యా, అక్కడ ఉన్న వర్కుల రీత్యా, అక్కడ చేస్తున్న పనుల రీత్యా సో డిఫరెంట్ డిఫరెంట్ వర్షన్స్ అనేవి ఉండొచ్చు. సో వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకుంటారు. ఎప్పుడు ఒక్క సైడ్ నుంచి చూసే విధానం అయితే కొంచెం మానేసుకోండి. ఎందుకు అనంటే రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్ ఏదైతే ఉందో అదంతా ఈ ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం మీద డిపెండ్ అయ్యింది. సో చెడుకి రియాక్ట్ అవుతున్నారా, మంచికి రియాక్ట్ అవుతున్నారా, మంచి చేస్తున్నారా, చెడు చేస్తున్నారా అనే అంశాల మీద ఆలోచించుకుంటూ ఏం చేయాలి, ప్రజలకు ఎలా చేయాలి, ఎలా చేస్తే మంచి జరుగుతుంది. సో ఎందుకంటే ప్రతి ప్రతి అంశాన్ని చూసుకోండి. రోడ్లు వేసారా లేదా, ప్రస్తుతం ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఉచిత సిలిండర్లు అన్నారు, సూపర్ సిక్స్ అన్నారు, ఇవన్నీ అమలు పడుతున్నాయా లేదా, అమలైన ప్రతి ఒక్కటి కార్యకర్తల వరకు, ప్రజల వరకు, ప్రతి ఒక్క ఇంటికి చేరుతుందా లేదా, ఈ అంశం మీద మనం ఆలోచిస్తే కొంచెం బెటర్గా ఉండే అవకాశం ఉంది. ఎందుకనంటే తప్పులు జరిగేటప్పుడు పార్టీ నుంచి బయటకు వచ్చి ఇది తప్పు, ఇది మా సిద్ధాంతాలకు వ్యతిరేకం అని ఇటు పార్టీ అధినేతతో పాటు పార్టీలో కీలక బాధ్యతలు తీసుకున్నటువంటి వారు కూడా జనసేన పార్టీలో ఉన్నారు. ఓ రెండు రోజుల కిందట జరిగినటువంటి ఏదైతే సస్పెండ్ కార్యక్రమం ఒకటి ఉందో ఆ కార్యక్రమంలో చూస్తే కేవలము కోడి పందాలు ఏర్పాటు చేసుకునే ప్లేసులో ఫ్లెక్సీలు జెండాలు ఉన్నందుకుగానే ఆ నియోజకవర్గానికి సంబంధించిన పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ పిఓసి అని ఏదైతే జనసేన పార్టీ పెట్టిందో ఆ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ ని సస్పెండ్ చేసిన పరిస్థితి చూసాం మనం. దానికి ఒక వారం వన్ వీక్ ముందు ఏదైతే తిరుపతిలో జరిగిన ఘటన ఉందో ఆ ఘటనకి పవన్ కళ్యాణ్ గారు బహిరంగంగా వచ్చి ప్రెస్ మీట్ అంతమంది జనాల ముందు క్షమాపణ కూడా తెలిసి జరిగినా తెలియక జరిగిన తప్పిదం జరిగింది అని చెప్పి క్షమాపణ చెప్పిన వర్షం కూడా మనం చూసాం. అంటే ఇక్కడ నేను ఈ రెండు పాయింట్లు చెప్పడానికి గల కారణం ఏంటి అంటే ప్రజలు ఆలోచించాల్సింది కానీ ఇటు టీడీపీ శ్రేణులు కానీ జనసేన పార్టీ నాయకులు కానీ వీళ్ళందరూ ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే ఎలాంటి డెసిషన్ తీసుకున్నా, ప్రభుత్వంలో ఒక అడుగు ముందుకేసేటప్పుడు ఎలాంటి అంశం మీద అడుగేసినా వీళ్ళందరూ ఆలోచించి రైటా రాంగ్ అని ఒకటి పదిసార్లు ఆలోచించే డెసిషన్ తీసుకుంటారు. దీనికి సంబంధించి రకరకాల వాదనలు చేయడం అనేది మేబీ కరెక్ట్ కాదేమని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు? నేను చెప్పింది రైటా రాంగా? సో ఏదైతే పార్టీ శ్రేణులు కోరుకుంటున్నాయి అతన్ని డిప్యూటీ సీఎంగా ప్రకటించాలని చెప్పి, సో ఆ విషయాన్ని మీద కూడా మీరు కామెంట్ చేయండి. Thank you.